ఆదీనాం నవానాం గ్రహాణాం గ్రహనక్షత్రాణాం అత్యంత ఆనుకూలతా ఫలసిద్ధిరస్తు. కూర్చోండి, అందరు కూర్చోండి. అత్యంత ఆనుకూలతా ఫలసిద్ధిరస్తు. వెలిగించినటువంటి ప్లాస్టిక్ ని వేయకండి, నీళ్ళు వేయండి. ఇప్పుడు అపరాధాతారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయమాభ్యం సుముఖశ్చైకదంతశ్చ కపిలోకచకర్ణికః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతుర్గణాధ్యక్షో బాలచంద్రో గజాననః వక్రతుండశూర్పకర్ణో హేరంబ స్కందార్థ సిద్ధ్యర్థం పూజితోయ సురాసురైః సర్వవిఘ్నరైస్తస్మై శ్రీమన్మహాగణాధిపతే నమః. అందరూ కూడా రెండు చేతులు జోడించి పట్టుకోండి. లక్ష్మీనారాయణాభ్యాం నమః, ఉమామహేశ్వరాభ్యాం నమః, వాణీహిరణ్యగర్భాభ్య నమః, శశిపురందరాభ్య నమః, అరుంధతి వశిష్టాభ్య నమః, శ్రీ సీతారామాభ్య నమః, ఇష్టదేవతాభ్య నమః, కులదేవతాభ్య నమః, గ్రామదేవతాభ్య నమః, స్థానదేవతాభ్య నమః, కర్మాంగదేవతాభ్య నమః, స్థాపితదేవత శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమో నమః. అందరూ కూడా చెప్పండి, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ, సర్వేభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో నమో నమః. మొట్టమొదట మనకు ఓం ఆచమ్య ప్రాణాచమ్య. ఆ ముంతలో ఉన్నటువంటి నీళ్లను ఎడమ చేతిలో వేసుకొని కుడి చేతిని మూడు సార్లు కళ్ళకు నీళ్ళు అద్దుకోండి. ఎడమ చేతిలో వేసుకొని కుడి చేతిని మూడు సార్లు కళ్ళకు నీళ్ళు అద్దుకోండి. చెప్పండి, అచ్యుతాయ నమః, అనంతాయ నమః, గోవిందాయ నమః. అచ్యుత అనంత గోవిందాయ నమో నమః. కేశవాయ నమః, నారాయణ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశ నమః, పద్మనాభాయ నమః, దామోదర నమః, సంకర్షణ నమః, వాసుదేవాయ నమః. తిష్టంతవ భూతపిశాచాః ఏతే భూమి భారక ఏతేషామవ్రతేన పూజా కర్మ సమారభేదు. అందరూ కూడా ఇట్లా నిటారుగా కూర్చొని గాలి పీల్చి వదిలేయండి. నిటారుగా కూర్చొని గాలి పీల్చి వదిలేయండి. యో దేవ సవితా అస్మాకం ధియో పరమాదిగోచరాః ప్రేరయేత్త సయద్భర్గ తత్వరేణ్యముపాస్మహే. రెండు అక్ష- చెప్పండి, మమ ఉపాత్త సమస్త దురిత క్షయద్వార శ్రీ పరమేశ్వర ముద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శుభముహూర్తే మహావిష్ణువాగ్నయ ప్రవర్తమానస్య అద్య బ్రాహ్మణదేవతార్తే శ్రీ శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలి రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్తః శుభముహూర్తో అస్తు. మొదటగా మీకు ఇచ్చినటువంటి విస్తారంలో జాకెట్ బట్టను పెట్టుకోండి. జాకెట్ బట్టను పెట్టు దానిపైన పోక మక్క అంటే గణపతిని పెట్టుకోండి. అమ్మ ఎర్రది లేకుండా జాకెట్ బట్ట ఎర్రది లేకుండా మూడు వేసి త్రిశక్తి.
పెట్టుకున్నారా? ఇప్పుడు ప్రథమేన భూమిని సంప్రాప్య, అందరూ కూడా భూమిని మొక్కండి. సేనా పృథివీ భవానక్షరాన్ని వేషని యచ్చాన శరసప్రదాః పృథివ్యై నమః. ఆ భూమి మీద కొన్ని నీళ్లు చల్లి దానికి పసుపు కుంకుమ పెట్టండి. భూమికి రెండు అక్షతలు వేయండి, ఒక పుష్పం వేయండి, ఒక పువ్వు పెట్టండి. సముద్రవసనే దేవి పర్వతస్థల మండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమే. భూదేవతాభ్యో నమః. సకా పూజార్థం గంధ పుష్పాక్షతైరభ్యశ్చ. తర్వాత దానిపై ఒక రెండు పువ్వులు వేసి దానిపైన చేతులు పెట్టండి. కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్రసమాశ్రిత మూలే తత్ర బ్రహ్మా మధ్యే మాతృగణాస్పదాః కుక్షౌ సాగర సర్వే సప్తదీపావసుంధర ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అథర్వణః అంగై చైతా సర్వే కలశాంబసమాశ్రిత ఆయాంతు కలశ పూజార్థం దురితక్షయకారక గంగే చయమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు పూజాద్రవ్యాన్ని పూర్వమాత్మ. ఆమె యొక్క కాళ్ళు తెలుసు, ఆమెకు ఉన్నటువంటి మట్టలు తెలుసు, ఈ రెండు మాత్రమే తెలుసు ఆయనకు. మిగతా అమ్మవారి ముఖం ఎట్లుందో, ఆ అమ్మవారు ఎట్లుందో కూడా తెలియదు, సీత అమ్మవారు ఎట్లుందో తెలియదు. అంత గొప్పగా ఆ లక్ష్మణుడు చూసుకుంటాడు కాబట్టి అలా మనం దేవుణ్ణి చూసేటప్పుడు ఆపాద మస్తకం చూడాలి. ఎవరైనా ధనమని కళ్ళు మూసుకొని దేవుని మొక్కకండి అని చెప్తారు. ఎందుకు మొక్కద్దు కళ్ళు మూసుకొని అంటే, ఆ ఉండే రెండు నిమిషాల జాగ లోపల మీరు కళ్ళు మూసుకొని దేవుని మొక్కింది అనుకోండి, పక్కకు మొక్కేస్తే ఎడుగోతారు. ఆ కాళ్ళ నుంచి దేవుణ్ణి శరీరం వరకు అంటే మొత్తం కూడా ఆ దేవుణ్ణి మొత్తం చూసినట్లయితే బయటకు వచ్చి మనం కళ్ళు మూసుకుంటే ఆ కళ్ళల్లో భగవంతుడు కనబడాలి. ఇప్పుడు మీరు గణపతికి దండం పెట్టుకుంటున్నారు, ఆ యొక్క దేవుణ్ణి చూశారు కదా ఇంతకు ముందు, మీరు కళ్ళు మూసుకున్నప్పుడు ఆ గణపతి కనబడాలి. దాంట్లో నేను మంత్రం చెప్పేంత వరకు అందరూ కూడా ఆ గణపతి పైన చేతి పెట్టండి. అసు నీవేదన స్మాజ్ఖిపానో జ్యోత్స్పశ్చేన చంద్రదేవయాన స్వస్తి అమృతం వై ప్రాణాః అమృత ప్రాణానేవదాస్తానుభూతే స్వామిన్ సర్వజగన్నాథ యావత్ పూజావసానకం తావత్తం ప్రీతిభావేన బింబేస్మిన్ సన్నిధిం కురు. మహాగణాధిపతయే నమః. మమ అభిముఖ సుప్రసన్న వరదో భవతు. స్థిరాసనం కుర్వంతు. యాయామి ధ్యానం. చెప్పండి మళ్ళీ. వక్రతుండ కాదు, తుండ. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వ కార్యేషు సర్వదా. ఓం విఘ్నధ్వాంత నివారణైక తర నిర్విఘ్నానవీహ వ్యాసనార్థం అక్షతాన్ సమర్పయామి. పాదారవిందయోః కలశం నీళ్ళు ఉన్నాయి కదా, ఆ కలశం నీళ్ళతో పువ్వుతోని మూడు సార్లు ఆ గణపతి పైన చల్లండి. పాదారవిందయోః పాద్యం సుపాద్యం సమర్పయామి. హస్తార్ఘయోః అర్ఘ్యమర్ఘ్యం సమర్పయామి. ముఖకమలే ముఖే ఆచమనీయం సమర్పయామి. మళ్ళీ ఒకసారి చల్లండి. శుద్ధోదక స్నానం సమర్పయామి. దేవుడికి స్నానం పోసినట్టుగా స్థాపించుకోండి. ఓం నమో గణపతయే నమో గణపతయే నమః ప్రమదయే నమః. లేకపోతే అక్షతలు వేయండి, వస్త్రం ఉంటే వస్త్రం వేయండి, ఏది వేసినా ఒకటే. అభివస్త్రా శివసన్యార్థేన శివా ప్రియమానః అభిష.
శ్వాన్ రవినో దేవ సోమ వస్త్రయుగ్మాంజలిం సమర్పయామి. యజ్ఞోపవీతం రెండు అక్షరాలు తీసుకోండి మళ్ళీ. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేయ సహజం ప్రస్తాదు ఆయుష్యమగ్రియమజమం శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. ఉపవీతార్థం అలంకరణార్థం అక్షతాన్ సమర్పయామి. అక్షతలు వేయండి. అక్షతాన్ సమర్పయామి. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీ పత్ర పుష్పాంజలిం సమర్పయామి. ఒక పువ్వు తీసుకొని గణపతి పైన పెట్టండి. ఆయనే దేవరాయనే దూర్వారహం పుష్పిని ప్రభాశ్చ పుండరీకాని సముద్రస్య గృహాయిమే పుష్పాంజలిం సమర్పయామి. పుష్పై పూజయామి. ఇప్పుడు అందరూ కూడా గరిక అంటే దూర్వ అంటారు దాన్ని. దూర్వము గణపతికి దూర్వాయుగ్ముడు అని కూడా పేరు.